భూమి, పృథ్వీ, ధరణి ఇలా చాలా పేర్లు. మనకు కనిపించే సూర్యమండలంలో ఉన్న తొమ్మిది గ్రహాలలో జీవకోటి మనుగడకు అనుకూలమైన ఒకే ఒక గ్రహం. ఇక్కడ మనం అనే పదం ఉపయోగించడం జరిగింది. ఆ మనం అనే పదమే సమస్యకు మొదటి బీజం. భూమి మానవ కేంద్రీకృతం అనే భావనలో మానవుడు బ్రతుకుతున్నాడు. కానీ భూమి మీద ఉన్న సకల జీవకోటిలో మనుషులు కేవలం సున్నా పాయింట్ సున్నా ఒక్క శాతం మాత్రమే. కానీ మానవుడు భూమికి ప్రకృతికి చేసే హాని అన్ని జీవరాశులతో పోలిస్తే తొంభై ఎనిమిది శాతం అని ఒక శాస్త్రవేత్త చెప్పడం జరిగింది. ప్రకృతిని కనుగొనడం ద్వారా మీరు మిమ్మల్ని కనుగొంటారు అని చెప్పారు ఒక ఆయన. చాలా అందంగా రాసిన వాక్యం. ప్రకృతి చుట్టూ మనం మొత్తం భౌతిక ప్రపంచం, అందులో వాతావరణం, పర్యావరణ వ్యవస్థ, వృక్షజాలం, జంతుజాలం మరియు ఎంతో ఆహ్లాదాన్ని ఇచ్చే అబ్బురపరిచే ప్రకృతి దృశ్యాలు ఉన్నాయి. ప్రకృతి మన చుట్టూ ఉన్న అందమైన వాతావరణం, జీవరాశికి తల్లి, మనల్ని పెంచి పోషిస్తూ ఉంది. మనకు మన మనుగడ కోసం ఉన్న అవసరాలను అందిస్తూ ఉంది. మనం తినే ఆహారం, మనం పీల్చే గాలి, మనం ధరించే బట్టలు, మనం నివసించే ఇల్లు అన్నీ ప్రకృతి బహుమతే. దానికి మనం కృతజ్ఞతతో ఉండాలి. ఇక మన దేశానికి వస్తే సనాతన ధర్మం ప్రపంచవ్యాప్తి చెందినప్పుడు ప్రకృతిని, సకల జీవకోటిని ధర్మంలో మమేకం చేసేశారు. అగ్నికి ఒక దేవతామూర్తిని, మట్టికి, గాలికి, నీరుకు అన్ని భూతాలను దేవుడిలా కొలిచారు. పంటలను నాశనం చేసే ఎలుకలను చంపే పాములను నాగరాజులుగా కొలిచారు. గ్రద్దలను గరుత్మంతుడిలా, శరీరానికి ఉపయోగపడే వేపని అమ్మవారిగా ప్రతి జీవిలోనూ దైవత్వం ఉందని చెప్పారు. వృక్షో రక్షతి రక్షితః అని నొక్కి వక్కాణించారు. వసుదైక కుటుంబం అని పలికారు. వసుదైక అంటే సకల ప్రాణకోటి. ఇప్పుడు మనం కులాలు మతాలు అని కొట్టుకు చస్తున్నాం. కానీ అప్పట్లో గోవులే ఆస్తి. ఆలయాలకు వెళ్తే మనకు అడిగే గోత్రం అనే పదంలో గో అంటే గోవు అని పూర్వీకులు సంపాదించిన పశు సంపద ప్రకారం ఈ గోత్రం వచ్చింది. కానీ తరాలు గడిచే కొద్దీ మనిషి డబ్బుతో తప్ప మిగతా దేవులను మర్చిపోతూ వస్తూ ఉన్నాడు.
ప్రకృతి ప్రపంచంలోనే అత్యంత అందమైన విషయం. ప్రకృతికి మన ప్రయోజనాల కోసం సృష్టించిన చాలా విషయాలు ఉన్నాయి. మదర్ నేచర్ అని పిలుస్తాము, ఎందుకంటే మన మనుగడకు, మన రోజువారీ వినియోగానికి ఉపయోగపడే అనేక విషయాలను నిస్వార్థంగా ఇస్తుంది. దానికి బదులుగా కొంత గౌరవం, ఇంకొంత రక్షణ కాకుండా వేరే ఏమీ ఆశించదు. కొండలు, లోయలు, పర్వతాలు, పచ్చదనం, నదులు వంటి ప్రకృతిలో చూడడానికి చాలా అందమైన విషయాలు. ప్రకృతికి పంచభూతాల శక్తి స్వరూపాలు. ఎంత శాంతిగా సున్నితంగా ఉండగలవో అంత ప్రళయము కూడా సృష్టించగలవు. సూర్యాస్తమయం ఉంది, సూర్యోదయము ఉంది. అకస్మాత్తుగా మేఘావృతం అవుతుంది, వర్షం పడుతుంది. కొన్నిసార్లు వేడి, కొన్నిసార్లు చల్లగా ఉంటుంది. ఆకాశం దాని రంగులను మారుస్తూ ఉంటుంది. యుద్ధం జరిగినట్టు ఎర్రటి తెర కప్పుతుంది. కొన్నిసార్లు కారు మేఘాలతో ప్రళయం ముంచుకొస్తున్నట్టు అనిపిస్తుంది. నిరాశతో బాధపడుతున్న చాలామందికి, ఇతర తీవ్రమైన వ్యాధులతో బాధపడుతున్న వారు ప్రకృతిలో గడిపితే కోలుకుంటారు. ప్రకృతిలో ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆహ్లాదకరమైన ప్రశాంత వాతావరణంలో ప్రకృతిని, సౌందర్యాన్ని పొందుతారు. అందువల్ల ప్రకృతి మన భౌతిక అవసరాలకు మాత్రమే కాకుండా మన మనశ్శాంతికి, మనకు అంతిమ ఆనందం మరియు ఆరోగ్యాన్ని ఇవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. ప్రకృతి సౌందర్యాన్ని నాశనం చేయకూడదు, దానిని పరిరక్షించడానికి కృషి చేయాలి. ప్రకృతిలో అనేక చెట్లు మానవులకు వివిధ మార్గాల్లో మరియు ఔషధాల ప్రయోజనాల కోసం ఉపయోగపడతాయి. మానవ జీవితాన్ని వివిధ మార్గాల్లో సహాయం చేయడానికి, పోషించడానికి ప్రకృతికి శక్తి ఉంది. ప్రకృతి గురించి ఒక గొప్ప రచయిత, హేతువాది ఇలా అన్నాడు: ప్రకృతి సౌందర్యాన్ని మానవులు పూర్తిగా అంగీకరించరు. ప్రపంచం యొక్క ఆధిపత్య పోకడ వలన ప్రజలు పరధ్యానంలో బ్రతుకుతున్నారు. అయితే ప్రకృతి నిస్వార్థంగా ఇస్తుంది, కానీ మానవులు పరస్పరం విఫలమవుతారు. ప్రకృతి వస్తువు, అందం, భాష, క్రమశిక్షణ, ఆదర్శవాదం, ఆత్మ మరియు అవకాశాలు అనే ఎనిమిది విభాగాలను కలిగి ఉంటుందట. ప్రతి విభాగం మానవులు మరియు ప్రకృతి మధ్య సంబంధంపై భిన్న దృక్పథాన్ని అవలంబిస్తుంది. మనం సహజంగా ప్రకృతిలో సంపూర్ణతను అనుభవించాలంటే సమాజం మనపై విధించిన మనకు తెలియని కొన్ని షరతుల నుండి మనం బయటికి రావాలి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను రమేష్. ప్రజెంట్ నేను ఓ ముఖ్యమైన ప్లేస్కి అయితే బయలుదేరాను. బస్సులో నా ప్రయాణం కొనసాగుతుంది. అదే మైపాడు బీచ్. నెల్లూరుకు దగ్గరలో, దాదాపుగా నెల్లూరు నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ మైపాడు బీచ్ అయితే ఉంది. నెల్లూరు రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగిన తర్వాత ఓ హండ్రెడ్ మీటర్స్ ముందుకు నడిస్తే మనకు ఒక బస్ స్టాండ్, నెల్లూరులో రెండు బస్ స్టాండ్లు ఉన్నాయి. ఒకటి మద్రాస్ బస్ స్టాండు, ఒకటి ఆత్మకూరు బస్ స్టాండు. ఈ ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచే మనకు బస్సు సర్వీస్ అవైలబుల్గా ఉంటుంది. దాదాపుగా రోజుకు పదకొండు సర్వీసులు అయితే బీచ్కి నడుపుతూ ఉన్నారు. ఈ మైపాడు బీచ్ చాలా అందంగా ఉంటుంది. ఛార్జ్ దాదాపుగా ఒక ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తారు పర్ మెంబర్కి. ఏ మాత్రం తీసిపోదండి, ప్రకృతి కంపల్సరీగా కోనసీమలో ఉన్న ప్రకృతిలాగానే ఉంటుంది. ఇక డిసెంబర్, జనవరి ఆ టైంలో అయితే మంచు కురుస్తూ చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ప్రదేశము. నా బస్ జర్నీ అయితే దాదాపు దగ్గరికి వచ్చామనుకుంటాను. అద్భుతమైన ప్రకృతి అందాలను చూస్తూ మనము మైమరిచిపోవచ్చు. Wonderful views. ప్రకృతి ప్రేమికులు ఒక్కసారైనా సరే ఈ ఏరియాను సందర్శించాలని నేను అనుకుంటాను. చాలా చాలా బాగుంటాయి. ఇక నేను మైపాడు బీచ్కి వెళ్ళడానికి కారణం ఏంటంటే, ఓన్లీ బీచ్ మాత్రమే చూడడానికి కాదు, బీచ్ ఒడ్డున ఒక శివాలయాన్ని అయితే నిర్మించారు. నిర్మించి కూడా చాలా కాలం అయిందట, నాకు ఈ మధ్యనే తెలిసింది. ఒకసారి వెళ్ళి చూద్దామని అనుకుంటున్నాను. ఆ శివాలయము ద్వాదశ జ్యోతిర్లింగ శివాలయం అట. అంటే భారతదేశంలోని ద్వాదశ జ్యోతిర్లింగాలు ఆయా రాష్ట్రాల్లో ఉన్నాయి కదా. సపోజ్ మహారాష్ట్ర, తమిళనాడు, జమ్మూ కాశ్మీర్, ఉత్తరప్రదేశ్, ఇలా చాలా చాలా చోట్ల, గుజరాత్, ఇలా చాలా చాలా చోట్ల జ్యోతిర్లింగాలు అయితే ఉన్నాయి. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఆయా గర్భగుడుల్లో గర్భగుడి ఆకారము స్వామివారు మనకు ఏ విధంగా దర్శనమిస్తారో ఆ విధంగానే ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలన్నింటినీ ఒకే చోట నిర్మించి మనము ఒకే చోట దర్శించుకునే విధంగా ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల ఆలయాన్ని అయితే ఈ సముద్రపు ఒడ్డున నిర్మించారు. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. సముద్రంలో ఆటుపోటులు సహజం. సపోజ్ అమావాస్య సమయం అయితే పోటు ఎక్కువగా ఉంటుంది, అలలు పెద్ద పెద్దగా వస్తాయి, హోరు శబ్దం ఎక్కువగా ఉంటుంది. ఆటు సమయంలో, I mean పౌర్ణమి సమయంలో సముద్రం కాస్త నిశ్చలంగా ఉంటుంది, ఎలాంటి శబ్దం ఉండదు. ఈ ఆలయంలో కూర్చొని మనము ప్రశాంతంగా గడపచ్చు.
చాలా అద్భుతంగా ఉంటుంది. ఆల్మోస్ట్ నేను మైపాడు బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాను. బయట మనకు కావాల్సిన ఫుడ్, ఫిష్, స్నాక్స్ లాంటివి మనకి ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఇక్కడ ఒక పోలీస్ స్టేషన్ కూడా ఉండడం మనం గమనించవచ్చు. మనకి ఎదురుగా స్వామివారి ఆలయం అయితే ఉంది. స్వామివారి ఆలయం ఎదురుగా ఒక కార్ కూడా పార్క్ చేసి ఉండడం మనం గమనించవచ్చు. ముందుగా మనం బీచ్లోకి వెళ్ళి కాసేపు బీచ్లో చిల్ అయి వచ్చి స్వామివారి ఆలయాన్ని చూద్దాం. బీచ్ని చూస్తే పర్యాటకుల తాకిడి అంతంత మాత్రంగానే ఉంది. సమయం అయితే పది గంటలు అవుతుంది ఉదయం. చాలా తక్కువ పర్యాటకులు ఉన్నారు. తక్కువ సంఖ్యలో పర్యాటకులు ఉండటం మనం గమనించవచ్చు. నేను వచ్చింది అమావాస్య సమయము, పోటు ఎక్కువగా ఉంది కాబట్టి సముద్రంలో అలలు కూడా చాలా పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. అయినా సరే పర్యాటకులు అవేమీ లెక్క చేయకుండా చాలా దూరం వెళ్ళి అలలను ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మనం గమనించవచ్చు. ఈ ఎంజాయ్మెంట్ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో వస్తే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. బీచ్ ఒడ్డున పడవలు, చేపలు పట్టే జాలర్లు వాళ్ళందరినీ మనం గమనించవచ్చు. బట్ చిన్నపిల్లలు, పెద్దవారు, పెద్ద వయసు వారు ఎవరైనా వచ్చినప్పుడు అలల దగ్గరికి వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఒక బీచ్ని సందర్శించడం, దాన్ని ఎక్స్పీరియన్స్ చేయడం నాకు ఇదే మొదటిసారి. సముద్రంలో అలలు ఎంత పెద్ద ఎత్తున రావడం నేను చూడడం అయితే ఇదే మొదటిసారి. ఒడ్డున ఉంటేనే ఓ శక్తి ఏదో వచ్చి నెట్టినట్టు అనిపిస్తూ ఉంది నాకు. సమయం దాదాపు పదిన్నర కావస్తుంది, పది గంటల ముప్పై నిమిషాలు కావస్తుంది. పర్యాటకులు ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా పెరుగుతున్నారు. వాతావరణం చూస్తే మంచు, తెల్లని మంచు మనకు కనిపిస్తూ ఉండడం మనం గమనించవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుందండి ఇక్కడ బీచ్లో ఎంజాయ్ చేయడానికి. ఇక్కడ రిసార్ట్స్ కూడా నిర్మించారట ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ వారు. కొన్ని చేపలు చనిపోయి ఉండడం కూడా నేను గమనించాను. ఎందుకు చనిపోయో నాకైతే పెద్ద ఎత్తున అలలు వస్తూ ఉండడం మనం గమనించవచ్చు.
కానీ పర్యాటకులు ఇవి ఏమీ లెక్క చేయకుండా అంత దూరం వెళ్ళి ఆ అలలను అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఈ వీడియో చూస్తున్న మీలో కూడా చాలామంది ఈ బీచ్ని సందర్శించే ఉంటారు అనుకుంటాను. ఆ ఎక్స్పీరియన్స్, ఆ మెమరబుల్ థింగ్స్ ఎలా ఉంటాయో మీ అందరికీ బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇక నెల్లూరు వాసులకైతే చెప్పనక్కర్లేదు, చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి చాలామంది సందర్శించే ఉంటారు. నేను కూడా కొంచెం లోపలికి వెళ్ళి అలలను ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు వెళ్తాను. లోపలికి వస్తే కొత్త శక్తి ఏదో నన్ను నెట్టేసినట్టు అనిపిస్తూ ఉంది. కానీ మా వాళ్ళ సాయంతో చాలా వరకు లోపలికి అయితే వచ్చేసాను. అలలు నన్ను ఢీకొడతా ఉన్నాయి. యాభై మీటర్ల వరకు లోపలికి వచ్చాను. ఇటు చూస్తే పెద్ద పెద్ద అలలు మాత్రం ముందుకు వస్తూనే ఉన్నాయి. ఫ్రెండ్స్తో వస్తే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. ఇలా అలలు వస్తూ ఉన్నప్పుడే మనకు ఆ ఎంజాయ్మెంట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇక్కడ హార్స్ రైడింగ్ కూడా ఉందని విన్నాను. అలాగే ఒక హార్స్ అలా వెళ్ళడం కూడా మనం గమనించవచ్చు. దాదాపు సమయం పన్నెండు గంటలు కావస్తుంది. పర్యాటకులు కొంచెం బాగానే వచ్చారు. ఇప్పుడు మనం ఆలయంలోకి వెళ్ళి ఆలయం ఎలా ఉంది, జ్యోతిర్లింగాలు ఎలా ఉన్నాయి, మనం వాటిని వివరించుకుంటూ లోపలికి వెళ్దాం. ఇప్పుడు మనం చూస్తున్నది ఆలయానికి ప్రధాన ఎంట్రన్స్. ఈ ఆలయంలో మనం అడుగు పెట్టగానే మనకు రైట్ సైడ్లో ఈశ్వరుడి నిలువెత్తు విగ్రహము, లెఫ్ట్ సైడ్లో అమ్మవారి నిలువెత్తు విగ్రహాన్ని మనం చూడవచ్చు. చాలా చాలా బాగుంటాయి ఈ విగ్రహాలు. విశాలమైన ప్రాంగణంలో ఆలయాన్ని నిర్మించడం మనం గమనించవచ్చు. మనకు ఎదురుగా రెండు ధ్వజస్తంభాలు ఉండటం, ఆ ధ్వజస్తంభాల పక్కనే పది అడుగుల పెద్ద శివలింగం కూడా ఉండటం మనం గమనించవచ్చు. చాలా చాలా బాగుంటుంది ఆ శివలింగం. మనకు రేకుల షెడ్డు విభాగం కనిపిస్తుంది కదా, ఈ రేకుల షెడ్డు దాటిన వెంటనే మనకు ద్వాదశ జ్యోతిర్లింగాల నిర్మాణాలు కూడా మనం గమనించవచ్చు.
ఈ ఈశ్వరుని విగ్రహానికి ప్రక్కన ఎదురుగా పది అడుగుల శివలింగాన్ని మనం గమనించవచ్చు. నేను చూడడం ఇంత ఎత్తు శివలింగాన్ని చూడడం ఇదే మొదటిసారి. చాలా చాలా అద్భుతంగా ఉంది. లోపలికి వస్తే మరో నంది విగ్రహాన్ని మనం గమనించవచ్చు. ఈ నంది విగ్రహం ఎదురు ఒక చిన్న ఆలయం ఉంటుంది. స్వామివారిని దర్శించుకొని మనము కొంచెం ముందుకు వెళ్తే మనము ద్వాదశ జ్యోతిర్లింగాల ఆలయాలను మనం దర్శించుకోవచ్చు. లోపలికి వెళ్ళి వీడియో తీయకూడదు కాబట్టి నేను లోపలికి వెళ్ళలేదు. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది ద్వాదశ జ్యోతిర్లింగ ఆలయాలు. మొత్తం పన్నెండు జ్యోతిర్లింగ ఆలయాలను ఒకే చోట ఆయా జ్యోతిర్లింగ ఆలయాల గర్భగుడి ఆకృతి ఎలా ఉంటుందో, ఆ గర్భగుడిలో స్వామివారు మనకు ఏ విధంగా దర్శనమిస్తారో అదే విధంగా నిర్మించి మనకు దర్శనానికి వీలు కల్పించడం జరిగింది. ఇప్పుడు మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకుంటున్నాము. ఇది తమిళనాడు రాష్ట్రంలోని పళనిలో ఉంటుంది. ఇప్పుడు మనము కృష్ణేశ్వర స్వామివారి జ్యోతిర్లింగాన్ని దర్శించుకుంటున్నాము. ఇది మహారాష్ట్రలో ఉన్న ఎల్లోరా గుహల్లో ఒక ఆలయము. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనము రామలింగేశ్వర స్వామివారి ఆలయాన్ని దర్శించుకుంటున్నాము. ఇది తమిళనాడులోని రామేశ్వరంలో ఉంటుంది. ఇప్పుడు మనము నాగేశ్వర స్వామి లింగాన్ని దర్శించుకుంటున్నాము. ఇది ద్వారకాలోని ద్వారకా వనంలో ఉంటుంది. ఇప్పుడు మనము శ్రీ వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయాన్ని దర్శించుకుంటున్నాము. ఇది జార్ఖండ్ రాష్ట్రంలోని దేవఘర్లో ఉంటుంది.
ఇప్పుడు మనము శ్రీ త్రయంబకేశ్వర ఆలయాన్ని దర్శించుకుంటున్నాము. ఇది మహారాష్ట్రలోని నాసిక్లో ఉంటుంది. ఇప్పుడు మనము శ్రీ కాశీ విశ్వేశ్వర ఆలయాన్ని దర్శించుకుంటున్నాము. ఇది వారణాసి కాశీలో ఉంటుంది. ఇక్కడ మనము పెద్ద నంది విగ్రహాన్ని అయితే గమనించవచ్చు. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఈ నంది విగ్రహం. ఈ విశాలమైన ప్రాంగణం సముద్రం నిశ్చలంగా ఉన్నప్పుడు చూడాలి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం శ్రీ భీమేశ్వర స్వామివారి ఆలయాన్ని దర్శించుకుంటున్నాము. ఇది భీమాశంకరంలో ఉంటుంది. ఇప్పుడు మనము శ్రీ కేదారేశ్వర స్వామివారి ఆలయాన్ని దర్శించుకుంటున్నాము. ఇది కేదార్నాథ్లో ఉంటుంది, ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంటుంది. ప్రతి ఆలయం ఎదురుగా ఒక చిన్న నంది విగ్రహాన్ని ఉంచారు. ఈ ఆలయంలో ఓ పూజారి కూడా ఉంటారు. మనము కావలసిన అర్చన, వివిధ పూజలను మనము ఇక్కడ జరిపించుకోవచ్చు. ఈ ఆలయ ప్రాంగణం అంతా చాలా చాలా చూడ ముచ్చటగా ఉంటుంది. వరుసగా మనము పన్నెండు ఆలయాలను ఒకే చోట దర్శించుకునే వీలు కల్పించారు. స్వామివారి నిలువెత్తు విగ్రహాలు, అమ్మవారి నిలువెత్తు విగ్రహాలను మనం ఇక్కడ దర్శించవచ్చు. మరోవైపు సముద్రపు హోరు కూడా వింటూ ఉండొచ్చు. సముద్రం నిశ్చలంగా ఉన్నప్పుడు మనము ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా గడపడానికి ఇది ఒక పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. కాకపోతే ఇక్కడ రిసార్ట్స్ తప్ప ఉండటానికి చెట్లు నీడ చాలా తక్కువగా ఉంది అని చెప్పొచ్చు. బట్ వాతావరణం చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఈ నంది విగ్రహం మీకు నచ్చిందో లేదో తెలియదు, నాకు మాత్రం చాలా అట్రాక్టివ్గా అనిపించింది. ఇక్కడ భారత పర్యాటక శాఖ వారు మనకు కల్పించిన సౌకర్యాలను రిసార్ట్స్లో రూమ్ అద్దెకు తీసుకొని ఇక్కడ సమయాన్ని వెచ్చిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సముద్రపు ఒడ్డున చాలా చాలా అద్భుతమైన సమయాన్ని మనమైతే ఇక్కడ చవి చూడవచ్చు. సూర్యోదయ సూర్యాస్తమయాల సమయాల్లో ఈ ఆలయంలోని ఈ ప్రదేశం చాలా వర్ణశోభితంగా ఉంటుంది.
ఇప్పుడు మనము శ్రీ కాళహస్తీశ్వర జ్యోతిర్లింగాన్ని మనం చూడవచ్చు. ఆ పక్కనే అమర్నాథ్ జ్యోతిర్లింగాన్ని కూడా మనం చూడవచ్చు. ఇది జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఉంటుంది. ఇక్కడి నుంచి బయటకు వస్తే మనకు సముద్రం ఎదురుగా కనిపిస్తూనే ఉంటుంది. ఈ సముద్రపు హోరులో ఈ స్వామివారి ఆలయాన్ని దర్శించుకుంటూ మన ప్రయాణాన్ని ముగించవచ్చు. చాలా అద్భుతమైన జర్నీ అండి, చాలా ప్రశాంతమైన వాతావరణం. నేను బీచ్ని సందర్శించడం ఇదే మొదటిసారి. నా బీచ్ ఎక్స్పీరియన్స్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you, thank you, thank you, thanks for watching.